బుద్ధిమంతురాలైతే భర్త చేసుకొచ్చినప్పుడు జ్ఞానం కలిగిన స్త్రీ అయితే గనక ఆ ఇల్లు అంతా చక్క పెట్టుకుంటుంది, చాలా చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. డబ్బు విషయమే కానీ, ఇక పిల్లల విషయమే కానీ, కుటుంబ వ్యవహారాలన్నీ. భర్త లేక మగ మనిషి దేశానికి నాయకుడైతే ప్రతి స్త్రీ కూడా తన కుటుంబానికి నాయకురాలు, ఆ ఫ్యామిలీకి నాయకురాలు. నాయకురాలు ఎలా ఉండాలి అంటే నాయకుడికి ఉండవలసిన ధైర్యము, సాహసము, పట్టుదల, జ్ఞానము ఇవన్నీ అవసరమే ఉన్నాయి. ఆ స్త్రీ తన కుటుంబానికి నాయకురాలు. ఆమె భర్త లోగిట అని రాయబడింది. అంటే ఆయన కౌగిల్లో నుంచి బయటికి వెళ్ళదు, వేరే కౌగిల్లోకి వెళ్ళదు అనమాట. అంటే లోగిట తన లో తన ఫ్యామిలీలోనే పరిపాలన చేస్తుంది, వేరే వాళ్ళ పరిపాలనలోకి వెళ్ళదు. అంటే ఈ సరిహద్దును విడిచి వేరే సరిహద్దుల్లో పాదం మోపదు. అప్పుడు ఆమె ఈ సరిహద్దుల్లోనే, తన భర్త సరిహద్దుల్లోనే ఉంటూ ఆ కుటుంబ వ్యవహారాలన్నీ కూడా చక్కబెట్టుకుంటున్న ఆ స్త్రీగా ఫలిస్తుంది. అంటే ఫలింపు ఆ ఫ్యామిలీలో ఉండటానికి ఆ స్త్రీ కారణం, ఆ వ్యక్తి భార్య కారణం.